మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నందిత డైటీషియన్. ఈరోజు మనం దాల్చిన చెక్క తీసుకోవడం వలన వచ్చే ఉపయోగాలు అయితే తెలుసుకున్నాం. మన ఇండియన్ స్పైసెస్ చాలా వరకు ఇమ్యూనిటీ రిచ్ కలిగి ఉంటాయి అన్నమాట. పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ కలిగి ఉంటాయి. రీసెంట్గా మనకి ఏంటంటే మద్రాస్ ఐఐటి, ఓకే మద్రాస్ ఐఐటి ఏం చేసిందంటే ఒక రీసెర్చ్ చేసింది. అసలు ఇండియన్ స్పైసెస్ అన్ వాటి వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, మనం ఎందుకు ఈ స్పైసెస్ని ఎక్కువ యూస్ చేయాలి, మన పెద్దవాళ్ళు వంటల్లో ఎందుకు ఈ మసాలాలు ఎక్కువ వాడుతున్నారు అనే అనే దాని మీద ఒక రీసెర్చ్ చేశారు. రీసెర్చ్ చేసిన తర్వాత వాళ్ళకు వాళ్ళు ఏం ఏం కనుక్కున్నారంటే రీసెర్చ్ ద్వారా ఈ మనము స్పైసెస్ ఎక్కువ తీసుకోవడం వలన మన బాడీలో క్యాన్సర్ సెల్స్ని ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గించుకోవచ్చు అని తెలుసుకున్నారనమాట. అండ్ దీంతో పాటు మనం స్పైసెస్ తీసుకోవడం వలన మెటబాలిజం రేట్ ఇంప్రూవ్ అయ్యి మన బాడీలో ఫ్యాట్ నేచురల్గా కంట్రోల్ చేసుకోవచ్చు అనేది మాత్రం మనకి క్లియర్ అయిందనమాట. అండ్ వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మద్రాస్ ఐఐటి వాళ్ళు ఈ స్పైసెస్ త్రూ స్పైసెస్ మనం క్యాన్సర్స్ని ఎలా ప్రివెంట్ చేసుకోవాలి, కంప్లీట్గా క్యూర్ చేయొచ్చా లేదా అనేది ఒక పెద్ద రీసెర్చ్ అయితే చేస్తున్నారు. దాంట్లో వాళ్ళు ఇంకా చాలా మైండ్ బ్లోయింగ్ విషయాలు అయితే తెలుసుకున్నారు. అదేంటంటే yes fifty to sixty percent వరకు కొత్త కొత్తగా వచ్చే క్యాన్సర్ సెల్స్ని బాగా ప్రివెంట్ చేయొచ్చు, బాగా తగ్గించవచ్చు, బర్న్ చేయొచ్చు అనేది మాత్రం తెలుసుకున్నారనమాట. ఇంకా చాలా రీసెర్చెస్ అయితే పోతూ ఉన్న ఇంకా చాలా రీసెర్చ్ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడైతే మనము మన ఇండియన్ స్పైసెస్లో, మనం ఇంట్లో వాడే స్పైసెస్లో ఒక స్పైస్ అయిన దాల్చిన చెక్క సిన్నమాన్ గురించి అయితే తెలుసుకున్నాం. సో చాలామంది ఏంటంటే సిన్నమాన్ని బిర్యానీలో కానివ్వండి, లేకపోతే నార్మల్గా వండుకునేటప్పుడు టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం వాడుతూ ఉంటారు. అది టేస్ట్ ఫ్లేవర్ గురించి పక్కన పెడితే సిన్నమాన్ని మనం బిర్యానీలో వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కువగా క్యాలరీస్, అంటే రైస్ ఎక్కువ తింటాం కాబట్టి క్యాలరీస్ ఎక్కువ వస్తాయి కాబట్టి ఫ్యాట్ బర్న్ చేయడానికి చాలా మంచి రెసిపీ అని చెప్పొచ్చు. సిన్నమాన్ ఒక మంచి మనం ఒక మంచి స్పైస్ అని చెప్పొచ్చు అనమాట. సో కొంతమంది బిర్యానీలో టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం వేస్తూ ఉంటారు, కానీ మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఫ్యాట్ బర్న్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సిన్నమాన్ని మనము వీక్లీ త్రీ టైమ్స్ కానీ లేకపోతే ఫోర్ టైమ్స్ కానీ దాల్చిన చెక్కని పౌడర్ ఫామ్లో కానీ లేకపోతే దాల్చిన చెక్కని వాటర్ కానీ ఇలా ఏదో ఒక ఫామ్లో మనం తీసుకునే ఆహారంలో యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన మెటబాలిజం రేట్ అనేది బాగా పెరుగుతుంది. మెటబాలిజం పెరగడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఎక్సెస్ ఫ్యాట్ని తగ్గిస్తుంది అనమాట. అంటే ఫ్యాట్ సెల్స్ని నేచురల్గా మనం తగ్గించుకోవడానికి the best remedy వచ్చి మనకి మన ఇంట్లో దొరికే దాల్చిన చెక్క. వారానికి అంటే రోజు కొంతమందికి తీసుకున్నా సరే ఏదన్నా సరే మనకి దోష ఇన్బ్యాలెన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మెటబాలిజం మీద నెగిటివ్గా ఎఫెక్ట్ అయిపోయి ఉంటే వారానికి మూడు నుంచి నాలుగు సార్లు, కనీసం వారానికి మూడు సార్లు తీసుకోవడం వలన దాల్చిన చెక్క మనకి బాడీలో మెటబాలిజం పెరిగి ఫ్యాట్ అనేది బాగా తగ్గి ఫ్యూచర్లో క్యాన్సర్ సెల్స్ని ఇంప్రూవ్ చేయకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. అది మనకు వచ్చే మెయిన్ బెనిఫిట్. సెకండ్ బెనిఫిట్, ఎవరైతే వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తుంటారో, ఎంత చేసినా వెయిట్ లాస్ అవ్వట్లేదు, ఏం తిన్నా ఎంత ఎక్సర్సైజ్ చేసినా వెయిట్ లాస్ అవ్వట్లేదు అంటే వాళ్ళ మెటబాలిజం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆ మెటబాలిజంలో ఇంప్రూవ్ తీసుకోవడానికి దాల్చిన చెక్క రోజు వాడచ్చు అనమాట. అండ్ మూడవది, కొంతమంది హార్మోన్ ఇన్బ్యాలెన్స్తో పీసీఓఎస్తో కానీ పీసీఓడితో కానీ సఫర్ అవుతూ ఉంటారు. సో పీసీఓఎస్ అండ్ పీసీఓడి ఏమవుతుంది, మన మన ఓవరీస్లో ఇన్ఫ్లమేషన్, ఆ ఇన్ఫ్లమేషన్ని నేచురల్గా తగ్గించి ఇన్ఫ్లమేషన్ బాడీలో ఇన్ఫ్లమేషన్ రేషన్ తగ్గించే పవర్ఫుల్ న్యూట్రియంట్స్ దేంట్లో ఉంటాయంటే మనకి దాల్చిన చెక్కలో ఉంటాయి. కాబట్టి ఎవరైతే పీసీఓఎస్ అండ్ పీసీఓడితో సఫర్ అవుతున్నారో వాళ్ళు చాలా హ్యాపీగా సిన్నమాన్ అనేది యాడ్ చేసుకోవచ్చు. దానివల్ల వాళ్ళకి చాలా వరకు బాడీ నుంచి ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. నెంబర్ ఫోర్, డయాబెటీస్ కానీ హైయర్ లెవెల్ ఆఫ్ కొలెస్ట్రాల్, ఎవరైతే బాడీలో ఎక్కువ కొలెస్ట్రాల్ లెవెల్తో సఫర్ అవుతున్నారో వాళ్ళు ఏం చేయాలి అంటే దాల్చిన చెక్క వారానికి మూడు నుంచి నాలుగు సార్లు యాడ్ చేసుకోవడం వలన మన బాడీలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని నేచురల్గా తగ్గించి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ని ఇంప్రూవ్ చేయడానికి యూజ్ అవుతుందన్నమాట. సో హార్ట్ ప్రాబ్లమ్కి and higher level of cholesterol ఉన్న వాళ్ళకి కూడా the best option చెప్పచ్చు. ఫైవ్, ఎవరైతే ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా తగ్గిపోయి ఉంటాయో, చిన్న చిన్న వాటికి కూడా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, ఫ్రీక్వెంట్గా ఫ్లూ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ వస్తూ ఉంటాయి. ఎందుకు ఫ్రీక్వెంట్గా మనకి ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, ఫ్లూ వస్తుంది, ఎందుకు మనము వీక్ అనిపిస్తున్నామంటే మన బాడీలో ఇమ్యూనిటీ తగ్గిపోవడం. సో ఇమ్యూనిటీ పెంచుకోవడానికి మనకి రిమైనింగ్ ఫుడ్స్ అనేటివి ఎంత హెల్ప్ అవుతాయో దాంతోపాటు దాల్చిన చెక్క యాడ్ చేసుకోవడం వలన కూడా మనకి మన ఇమ్యూనిటీ అనేది చాలా ఎక్కువగా బిల్డ్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఇన్ని బెనిఫిట్స్ తెలుసుకున్నాం. సిక్స్ ఏంటంటే క్యాన్సర్, సిక్స్త్ పాయింట్ ఏంటంటే క్యాన్సర్ ఉన్న వాళ్ళు కూడా దాల్చిన చెక్కను తీసుకోవచ్చా, లేదు ఆల్రెడీ క్యాన్సర్తో సఫర్ అవుతున్న వాళ్ళు దాల్చిన చెక్క యాడ్ చేసుకోవడం వలన ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయా అంటే ఇది కంప్లీట్గా వాళ్ళ ట్రీట్మెంట్ మీద బేస్ అయి ఉంటుంది. ఇన్ కేస్ వాళ్ళు ఏదైనా కీమోథెరపీ కానీ రేడియోథెరపీ ఇలాంటివి తీసుకుంటున్నప్పుడు వాళ్ళకి ఎసిడిటీ బ్లోటింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటివి మళ్ళీ సిన్నమాన్ తీసుకుంటే కొద్దిగా ట్రి ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కంప్లీట్గా ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అని డాక్టర్ కన్సల్టేషన్తో లేకపోతే హాస్పిటల్లో ఉన్న డైటీషియన్ కన్సల్టేషన్ కన్సల్టేషన్తో కన్జ్యూమ్ చేయడం మంచిది. ఇంకొకటి ఏంటంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళు దాల్చిన చెక్క తీసుకోవచ్చా?
దాల్చిన చెక్క డయాబెటీస్ ఉన్న వాళ్ళు తీసుకున్నట్లయితే గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అవ్వకుండా ప్రివెంట్ చేస్తాయన్నమాట. అంటే గ్లూకోజ్ లెవెల్స్ని మనము నేచురల్గా ప్రివెంట్ చేసుకోవడానికి దాల్చిన చెక్క బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంకొకటి, రోజు దాల్చిన చెక్క వాటర్ తీసుకోవచ్చా అంటే అది మన బాడీ టైప్ని బట్టి ఉంటుందన్నమాట. కొంతమందికి ఎక్సెస్ హీట్ ఉంటుంది. ఎందుకు ఎక్సెస్ హీట్ ఉంటుంది? మన బాడీలో వైటమిన్ బి డెఫిషియన్సీ ఉన్నా, లేదు అంటే అకార్డింగ్ టు ఆయుర్వేద మన బాడీలో ఉండే త్రీ దోషాల్లో పిత్త దోష కానీ ఏదైనా వన్ ఆఫ్ the దోష ఎక్కువగా డిస్టర్బ్ అయినా సరే ఎక్కువ ఎక్సెస్ హీట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ ఎక్సెస్ హీట్ని తగ్గించడానికి కూడా మనము చాలా పీహెచ్ని బ్యాలెన్స్ చేసే డ్రింక్స్ ఇలా తీసుకోవాలి. అలాంటి వాళ్ళు రోజు కాకుండా వీక్లీ త్రీ డేస్ కానీ ఇలా తీసుకోవడం మంచిది. ఇలా తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్పొచ్చు. సో దాల్చిన చెక్క ఫైనల్గా మనకి ఇంట్లో దొరికే దాల్చిన చెక్క తీసుకోవడం వలన మనకు fat loss, weight loss, cholesterol control, hormonal balance, క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు అండ్ దీంతోపాటు గట్ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో ఈరోజు మనం దాల్చిన చెక్క యొక్క బెనిఫిట్స్ తెలుసుకున్నాం కదా. కొంతమంది అంటూ ఉంటారు పెద్దల మాట చద్దన్నం మూట అని. సో దీంట్లోనే మనం తెలుసుకోవచ్చు అనమాట చద్దన్నం అనేది ఎంత ఉపయోగ, ఎంత హెల్దీ బెనిఫిట్స్ మనం తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనం చద్దన్నం ఎప్పుడు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి, అసలు చద్దన్నం తినడం వలన వచ్చే బెనిఫిట్స్ అయితే మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనము సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినట్లయితే అప్పట్లో ఇడ్లీలు కానీ దోశలు కానీ ఇలాంటి టిఫిన్స్ అసలు లేవు. ఎవరైనా సరే పొద్దున్నే లేచేసరికి చద్దన్నం తినేసి ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతూ ఉండే అనమాట. ఇప్పట్లోనే ఈ ఉప్మాలు కానివ్వండి, ఇడ్లీ, దోశ ఇప్పట్లో ఎక్కువ పాపులర్ అవుతున్నాయి. ఎక్కువగా మనకు బ్రేక్ఫాస్ట్ అంటే అదే అన్నది మన మైండ్లో పడిపోయింది. కానీ ఒకప్పట్లో ఇవి లేకపోయినా సరే నైంటీ నైంటీ ఇయర్స్ కానీ హండ్రెడ్ ఇయర్స్ కానీ చక్కగా బ్రతికే వాళ్ళు, ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండేటివి కాదు. అండ్ మనం చూసుకున్నట్లయితే డయాబెటీస్ ఇప్పట్లో సెవెంటీ ఇయర్స్ నుంచి సెవెంటీ టు ఎయిటీ ఇయర్స్ నుంచి ఎక్కువగా ఉంది. అంతకుముందు మన ఫోర్ ఫాదర్స్ కానీ వీళ్ళతో మనం చూసుకున్నట్లయితే అసలు డయాబెటీస్ అనే వ్యాధి ఒకటి ఉందని కూడా వాళ్ళకి తెలియదు అనమాట. కానీ వాళ్ళకి ఏం తింటున్నారో ఎంత తింటున్నారో కూడా తెలియదు. బట్ వాళ్ళకి ఎటువంటి డిసీజెస్ రాలేదు. ఎందుకంటే వాళ్ళకి తరతరాలుగా పెద్దల నుంచి వచ్చిన ఆహారపు అలవాట్లు అలాగే అలవాటు చేసుకున్నారు. మనకేమైపోయింది, ఇండస్ట్రీ ఇండస్ట్రియలైజేషన్ అని చెప్పి మనము అన్నీ హైబ్రిడ్గా వెళ్ళిపోయి మనకి ఆవు ఆవుల ఎరువు కాకుండా, ఆవు పేడతో చేసిన ఎరువు కాకుండా మనం భూమికి కూడా కెమికల్స్ ఎక్కువ యూజ్ చేయడం వలన మన భూమిలో ఉండే సత్తువ అంతా వెళ్ళిపోయి దాంట్లో ఉండే న్యూట్రియంట్స్ కూడా తగ్గిపోయి మనం తీసుకునే ఫుడ్లో న్యూట్రియంట్స్ తక్కువగా ఉండడం వలన మన బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్, మన బాడీలో ప్రతి ఒక్క ఆర్గాన్ ఫంక్షన్కి కావాల్సిన న్యూట్రియంట్స్ సరిగా లేకపోవడం వల్ల ఇప్పట్లో డిసీజెస్ ఎక్కువ వస్తున్నాయి. అదే మనం కొద్ది కాలం ముందు వెళ్ళినట్లయితే వాళ్ళు చాలా ఆరోగ్యంగా, చాలా ప్రశాంతంగా బ్రతికేవాళ్ళు. మనకిప్పుడు ఆరోగ్యము లేదు, ప్రశాంతత లేదు, రెండు కూడా తగ్గిపోతున్నాయి అన్నమాట. సో మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం, అలాంటి ఫుడ్ని బట్టి మన ఆలోచన విధానం కూడా ఉంటుంది. అంటే మనం ఏమైతే ఇంటేక్ తీసుకుంటున్నామో, మన సైకలాజికల్గా హెల్తీగా ఉండాలి అన్నా మనం తీసుకునే ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం చద్దన్నం నుంచి మాట్లాడుకున్నట్లయితే మన పెద్దవాళ్ళు ముందు రోజు మిగిలిపోయిన అన్నంలోకి లేకపోతే మిల్లెట్స్, రాగులు, సజ్జలు వాళ్ళు ఏమేమైతే తినేవాళ్ళు దాంట్లోకి వాళ్ళు ఏం చేసేవారు, మంచిగా పెరుగేసుకొని లేకపోతే గోరువెచ్చని పాలు, ఇలా అంటే చద్దన్నం ఒక్కొక్కరు ఒక్కో రకంగా ప్రిపేర్ చేస్తారు. ఆ ముందు రోజు నానబెట్టి ఫెర్మెంట్ చేసిన అన్నాన్ని ఉదయం పూట తీసుకునే వాళ్ళు అనమాట. కానీ వాళ్ళు ఎప్పుడు లో ఎనర్జీతో కానీ ఫీల్ అవ్వలేదు. వాళ్ళు మనకన్నా ఎక్కువగా పని చేసేవాళ్ళు, ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ అంటే పొలాల్లో కానీ ఏదైనా సరే ఏదైనా పని అనేది ఎక్కువగా ఉండేది. కానీ ఎప్పుడు వాళ్ళు వీక్నెస్ అనేది వాళ్ళకి లేదు. అండ్ మన పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు కూడా నలభై ఏండ్ల నుంచి నలభై ఐదేండ్ల వరకు కూడా ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మన ఫెర్టిలిటీ రేట్ ఏమవుతుంది, thirty five years, thirty six years మహా అంటే తగ్గిపోతుంది అనమాట. అంటే ఇప్పట్లోనే మన ఫెర్టిలిటీ రేట్ తగ్గిపోతుందంటే ఫ్యూచర్లో ఇంకెంత తగ్గిపోతుంది అంటే మనం ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాం. ఫెర్టిలిటీ రేట్ తగ్గిపోతే ఒకసారి ఊహించుకోండి, మన గైనిక్, మన యూట్రస్ హెల్త్ తగ్గిపోతే మనం ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాం. మన పెద్దవాళ్ళు ఒకేసారి పన్నెండు మంది, పదమూడు మంది పిల్లలు కనేవాళ్ళు. ఇప్పుడు మన వాళ్ళ ఫెర్టిలిటీ రేట్ తగ్గిపోయి ఇద్దరు ముగ్గురు పిల్లల కన్నా ఎందుకు ఎక్కువ కనలేకపోతున్నారు, ఎందుకు మనకి ఎనర్జీ లేదు అనేది కూడా మనం తెలుసుకోవాలి. అంటే మనం తీసుకునే ఫుడ్లో న్యూట్రియంట్స్ సరిగా లేకపోవడం వలన మన ఫెర్టిలిటీ రేట్ కానివ్వండి, మన స్టామినా కానివ్వండి, మన మజిల్ కానివ్వండి, మన ఆలోచన విధానం కూడా మారిపోతుంది అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. అండ్ చద్దన్నం ఇప్పుడు తీసుకోవడం వలన మనకేమవుతుందంటే చద్దన్నం రోజు మొత్తం, ఒక రోజు ముందు రోజు మొత్తం మనము పెరుగులో కానీ పాలల్లో చేసి ఫెర్మెంట్ చేస్తాం కాబట్టి దాంట్లో మనకి మన ఆరోగ్యానికి ఉపయోగపడే బ్యాక్టీరియా అనేది ఒకటి ఉంటుందన్నమాట. సో ప్రోబయోటిక్ అని అంటాం మనము. ఆ ప్రోబయోటిక్ ఏమవుతుందంటే ఫెర్మెంట్ చేయడం వలన డబుల్ అవుతుంది. సో డబుల్ అవుతుంది కాబట్టి అది మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం వలన మన ఇంటెస్టైన్ అంటే మన జీర్ణ వ్యవస్థ మీద పాజిటివ్గా ఎఫెక్ట్ చూపించి మన జీర్ణ వ్యవస్థలో ఉండే మంచి బ్యాక్టీరియాని పెంచి అండ్ టాక్సిన్స్ని ఎలిమినేట్ చేస్తుంది. టాక్సిన్స్ని ఎలిమినేట్ చేస్తుంది కాబట్టి అండ్ లైట్ ఫీలింగ్ ఉంటుంది. మనం ఏం తీసుకున్నా మన బాడీలో అబ్జర్ప్షన్ కరెక్ట్గా ఉండాలంటే కూడా ఇంటెస్టైన్ ఇంపార్టెంట్. ఆ ఇంటెస్టైన్ని మనకి ఎలా మనము హెల్తీగా ఉంచుకోవాలి, ఆ బ్యాక్టీరియాని ఎలా ఎలా హెల్తీగా ఉంచుకోవాలి అంటే మనం తీసుకునే డైట్లో ప్రీ అండ్ ప్రోబయోటిక్స్ ఉండాలి. చద్దన్నం తీసుకోవడం వల్ల దాంట్లో ప్రోబయోటిక్స్ ఉంటాయి కాబట్టి మన ఇంటెస్టైన్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. వెయిట్ అనేది కూడా మనం పెరగకుండా, అంటే ఒబేసిటీ రాకుండా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇది main number one benefit. Number two benefit, కొంతమంది అంటారు మేడం రైస్ తీసుకుంటే క్యాలరీస్ ఉంటాయి కదా, సో పొద్దు పొద్దున్నే చద్దన్నం తినడం వలన బరువు పెరుగుతాం కదా అనే ఒక అపోహ ఉంటుంది. రాత్రి మొత్తం మనం సోక్ చేయడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉండే గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే క్యాలరీస్ బాగా తగ్గుతాయి. క్యాలరీస్ బాగా తగ్గుతాయి కాబట్టి అది మనం ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు. దానివల్ల మనకు వెయిట్ గెయిన్ అనేది ఏమి ఉండదు, ఇంకా వెయిట్ లాస్ అవుతాం. మన బాడీలో అకార్డింగ్ టు ఆయుర్వేద వాత, కఫ, పిత్త అనే దోషాలు ఉంటాయి కదా, ఆ దోషాలని మనకి బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఎప్పుడైతే మనకి ఆ దోషాలు అనేది బ్యాలెన్స్ అవుతాయో మన బాడీలో హీట్ అనేది నేచురల్గా రెడ్యూస్ చేసుకోవచ్చు. అంటే మన బాడీలో హీట్ని రెడ్యూస్ చేస్తుంది, హీట్ని రెడ్యూస్ చేస్తుంది కాబట్టి అది అందరికీ హెల్దీ అని చెప్పొచ్చు. డయాబెటిక్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చా అంటే డయాబెటిక్ ఉన్న వాళ్ళకు కూడా పుష్కలంగా తీసుకోవచ్చు. ఎందుకంటే దాంట్లో గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది కాబట్టి తీసుకున్నా సరే షుగర్ లెవెల్స్ స్పైక్ అవ్వవు. ఇడ్లీ తీసుకుంటే స్పైక్ అవుతాయి, అండ్ నార్మల్ పెసరట్టు కాకుండా నార్మల్ దోశ తీసుకున్నా కొద్దిగా స్పైక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఉప్మా అంటే బియ్యం రవ్వతో చేసిన ఉప్మా ఇలాంటివి తీసుకుంటే షుగర్ లెవెల్స్ ఇమ్మీడియట్గా పెరిగిపోతాయి. కానీ చద్దన్నం తీసుకొని చూడండి, అసలు షుగర్ లెవెల్స్ పెరగవు అనమాట. ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ ఫెర్మెంటెడ్ ప్రాసెస్ వల్ల, ప్రోబయోటిక్ వల్ల మనకి ఆల్రెడీ క్యాలరీస్ తగ్గుతాయి కాబట్టి షుగర్ లెవెల్స్ పెరగవు. కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఎవరైతే మానసిక వ్యాధులతో బాధపడుతున్నారో, సైకలాజికల్ డిసార్డర్స్ కానీ, ఉబ్బరం, కడుపు ఉబ్బరం కానీ, దీంతోపాటు డిప్రెషన్, స్ట్రెస్ ఇలాంటివి ఉన్న వాళ్ళు కూడా చద్దన్నం తీసుకోవడం వల్ల గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అయ్యి డిప్రెషన్ లాంటివి తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఎవరైతే ఎక్సెస్ గ్యాస్ట్రిక్, బ్లోటింగ్, ఎసిడిటీ ఇలాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారో వాళ్ళు రోజు చద్దన్నం బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం వలన వాళ్ళ ఉబ్బరం కానీ గ్యాస్ట్రిక్, ఎసిడిటీ, బ్లోటింగ్ కంప్లీట్గా తగ్గి న్యూట్రియంట్ అబ్జర్ప్షన్ పెరిగి ఆకలి అనేది బాగా పెరుగుతుంది. ఆకలి పెరిగినప్పుడు మనం మంచి ఫుడ్ తీసుకోవడం వలన వెయిట్ లాస్ కానివ్వండి, స్ట్రెంగ్త్ కానివ్వండి, పాజిటివ్ థింకింగ్ కానీ ఇంప్రూవ్ అవుతాయి. సో ఇవి అన్నమాట బెనిఫిట్స్. ఎప్పుడైతే మనం చద్దన్నం తీసుకుంటామో, చద్దన్నం తీసుకోవడం వలన డయాబెటీస్ అనేది మనం కంట్రోల్ చేసుకోవచ్చు, ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. ఎవరైతే లో బోన్ డెన్సిటీ సఫర్ అవుతున్నారో వాళ్ళకు కూడా కొద్దిగా అమౌంట్ కాల్షియం దొరుకుతుంది కాబట్టి వాళ్ళకు కూడా ఇది మంచిదని చెప్పొచ్చు. ఒక లైట్ ఫుడ్, లైట్ ఫీలింగ్ రావాలి మనకి నిద్ర లేచిన వెంటనే, బ్రేక్ఫాస్ట్ తీసుకున్న వెంటనే హెవీ ఫీలింగ్ రావద్దు, లైట్ ఫీలింగ్ రావాలి అంటే the best option చద్దన్నం.
కానీ మనం ఎంత తింటున్నాం, క్వాంటిటీ అనేది ఇంపార్టెంట్ అనమాట. For example one thirty to one forty grams fermented rice తీసుకుంటే మీకు హార్డ్లీ వన్ హండ్రెడ్ క్యాలరీస్ కూడా రావు. అంటే ఎంత తక్కువ క్యాలరీస్ మనకు వస్తున్నాయి. సో మనం మనము one one hundred to one fifty oh two hundred calories వరకు బ్రేక్ఫాస్ట్లో రావాలి అంటే చద్దన్నం one fifty to one sixty grams వరకు బాగా తీసుకోవచ్చు పుష్కలంగా. And fermented process very important. ఎలాంటి మనం పెరుగు వాడుతున్నాం, పాలు ఎలాంటివి వాడుతున్నాం. ఇప్పుడైతే మనకి చాలా వరకు ప్యాకెట్లోనే వస్తున్నాయి. ఫుల్ క్రీమ్ వాడచ్చు, లేదు ప్యాకెట్ పాలు స్కిమ్డ్ మిల్క్ అంటే దాంట్లో ఫ్యాట్ పర్సంటేజ్ తగ్గుతుంది కాబట్టి compare to that full cream మిల్క్తో చేసిన కర్డ్ కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట. అది కూడా మనకు బెనిఫిట్ అనేది చెప్పచ్చు. అండ్ ఎందుకంటే ఫుల్ క్రీమ్ మిల్క్ ఫ్యాట్ కదా, వెయిట్ పుటాన్ అవుతాం కదా, అంటే ఆర్గానిక్గా వచ్చేది ఏదైనా సరే మనకి వెయిట్ అనేది గెయిన్ అవ్వం. ఎక్కువగా తినేసి తక్కువ ఫిజికల్ యాక్టివిటీ చేయడం వలన మాత్రమే మనకి వెయిట్ గెయిన్ అనేది ఉంటుంది అనమాట. లేదు మనం ఆర్గానిక్గా తీసుకుంటే మనకి ఇంకా మంచిదే, ఇంకా హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. సో చద్దన్నం ఫైనల్గా చద్దన్నం తీసుకోవచ్చు అంటే చద్దన్నం చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ చద్దన్నం తీసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్గా అదే అలవాటు చేసుకోవడం వలన చాలామందికి టైం సేవింగ్ కూడా అవుతుంది. బ్రేక్ఫాస్ట్కే వన్ అవర్ టూ అవర్స్ అయిపోతూ ఉంటుంది. లేదు టైం కూడా సేవింగ్ చేసుకోవాలి అండ్ మాకు హెల్త్ కూడా కరెక్ట్గా ఉండాలి, వెయిట్ గెయిన్ అవ్వద్దు, మాకు డయాబెటీస్ లాంటి మెటబాలిక్ డిసార్డర్స్ రావద్దు అనుకుంటే చద్దన్నాన్ని బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు. సో ఈరోజు మనం ఒక మంచి ప్రోబయోటిక్ రిచ్ ఫుడ్ అండ్ చద్దన్నం వలన వచ్చే బెనిఫిట్స్ అయితే తెలుసుకున్నాం. ఇంకొక రోజు ఇంకొక మంచి టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.